Telangana Times News స్వాగతం. ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లను వెలికి తీసేందుకు అధికారులు ఈరోజు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. Sea line off shore diving company ఆధ్వర్యంలో బోట్లను బయటకు తీసే ప్రక్రియ కొనసాగుతుంది. బెలూన్లు అండర్ వాటర్ బ్రోకో కటింగ్తో బోట్లను తీసే విధంగా ప్లాన్ చేశారు. ఇవాళ కొంత మేరకు బోట్లను నీటి నుంచి బయటకు తీయగలిగారు. బెలూన్లతో బోట్లను లిఫ్ట్ చేసే ప్రయత్నాలు కొంత మంచి ఫలితాలు ఇచ్చినట్లు అధికారులు ఈ సందర్భంగా సూచించారు. నిన్నటి వరకు నీళ్ల లోపల ఉన్న బోటు ఇవాళ కొంతవరకు కనిపిస్తుంది. దీంతో బోటును ముక్కలు చేసే పనులు ప్రారంభించారు అధికారులు. గ్యాస్ కట్టర్ సహాయంతో బోటును రెండు ముక్కలుగా చేసే ప్రక్రియ స్పెషల్ టీం ప్రారంభించింది. బోటును రెండు ముక్కలు చేశాక వాటిని వెలికి తీసేందుకు ఈజీగా అవకాశం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు.
తొందరగా కష్టపడతా ఉన్నారు. ఇప్పుడు అంటే ఇంకా 17 టన్స్ వచ్చేసింది యాజ్ గా.
క్లోజ్ 100% Yes.
Already చేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ ఇదైంది కాబట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తాం. ఇక్కడేమో మనకి 69లో ఒకటి మునిగిపోయి ఉంది సార్. ఆ మునిగిపోయిన దాని మీద
ఉదాహరణ ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా కింద పడి ఉంది. దాని మీద కూడా ఎక్కువ ఉంది. ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, ఇంకా కట్ చేసి పడేయడం
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళ అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్ళలో కట్ చేసేది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడిందంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చినట్టే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదయానికి ఒకటి.
మనకు వచ్చేటప్పుడు ఫోటోలు కొంతమంది దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో 10 నిమిషాలు 5 నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది.
అవును సార్, ఎస్ సార్.
ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది.
అవును
ఎప్పుడు ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును, అవతల వేరే విలేజ్.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చిందంటే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్, అదే వీలైనంత రేపే.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో మొదలు పెట్టండి.
ఎస్ సార్,
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
అంతే సార్. ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ 5 వరకు ఉండే సార్. అంతే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ 11 lakhs ఉండే కాబట్టి హైట్ ఇప్పుడు కిందికి దిగిపోయింది సార్ వాటర్ 2 lakhs.
దీంట్లోకి లాగం సార్.
లాగడం అయితే దీనికి ఆపోజిట్లో పెడతారు.
అటు లాగు.
ప్రకాశం బ్యారేజీ ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనవ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతూ ఉంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే 3 కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే 15-18 రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ని కేవలం 5 రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ 17 టన్నులు కూడా కాంక్రీట్ దిమ్ముతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ను కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ని క్లియర్ చేసి వితిన్ 5 డేస్లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా 3 బోట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే, కుట్రపూరితంగానే, ఎందుకంటే ఒక 40 టన్నులు ఒక పడవని 3 పడవలకు మిక్స్ చేసి 3 నలభైలు 120 టన్నుల వెయిట్ని ఒకేసారి ప్రకాశం బ్యారేజ్ మీదకి, అది కూడా పీక్ స్టేజ్లో 11,40,000 క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ, ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక.